నమస్తే అండి, నేను నా పేరు డాక్టర్ రమణారెడ్డి. నేను medi9 hospitals సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. నేను హోమియోపతి డాక్టర్ను. ఇప్పుడు మనము చాలాసార్లు మనము పోయినసారి summer వేసవి గురించి మనం మాట్లాడుకున్నాము. వేసవిలో ఎటువంటి జబ్బులు వస్తున్నాయి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను కొన్ని వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు టైఫాయిడ్ అనేది ఎందుకు వస్తుంది, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, టైఫాయిడ్ వచ్చినప్పుడు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఇవన్నీ మీకు వివరంగా చెప్తాను నేను. టైఫాయిడ్ అనేది సాల్మొనెల్లా టైఫస్ అనే బ్యాక్టీరియా వలన వస్తుంది. ఈ బ్యాక్టీరియా ఇప్పుడు ఆహార పదార్థాలలో రాత్రి వండి పొద్దున తినడం వల్ల దాంట్లో బ్యాక్టీరియా తయారైపోయి, ముఖ్యంగా చల్లటి వస్తువులు వేడి చేయడం వల్ల తిరిగి మళ్ళా బ్యాక్టీరియా డెవలప్ అంటే దాని యాక్టివ్ అవుతుంది అనమాట. సో అట్లా చల్లటి ఆహారం వేడి చేసి తినకూడదు. ముఖ్యంగా నాన్ వెజ్ కానీ ఇలాంటివి చేయడం వల్ల ఒకసారి ఫుడ్ పాయిజన్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో మీరు ఆహారం విషయాలలో ముఖ్యంగా వేసవికాలంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. సాత్విక ఆహారం అన్నిటికన్నా మంచిది. మసాలా ఫుడ్ ఇట్లాంటి వాటికి చాలా దూరంగా ఉంటే మీ ఆరోగ్యం చాలా పదిలంగా ఉంటుంది. లేకపోతే ఇలాంటి ఫుడ్ పాయిజనింగ్ కానీ టైఫాయిడ్ కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చి మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం చాలా ఉంటుంది. తర్వాత అది నీరు వలన కూడా వస్తుంటుంది. సపోజ్ ఇప్పుడు ఎండల కాలంలో నీరు చాలా తక్కువగా అవైలబిలిటీ ఉంటుంది. నీరు తగ్గడం వల్ల ఎక్కడ పడితే అక్కడ గుంటలలో చెరువులలో నీళ్లు తాగకూడదు. ఎందుకంటే మనుషుల మల విసర్జన చేయడము, తర్వాత జంతువులు కానీ ఇలాంటివన్నీ మిక్స్ అయిపోయి నీళ్ళల్లో ఉంటుంది. ఆ నీరు తాగడం వల్ల లోపలికి బ్యాక్టీరియా పోయి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తగా గమనించి తాగే నీరు చాలా శుభ్రంగా ఉండాలి. వీలైతే కాంచి వడబోసిన నీరు తాగడం మంచిది. ఈ ఎండల కాలం నీరు కొరత ఉంటుంది కాబట్టి వృధా చేయకుండా నీరు ప్రతి వాళ్ళు సెల్ఫ్ కేర్ తీసుకోవాలంటే ఎవరికి వారు తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోవాల్సి ఉంటుంది. సో మీరు నీరు, ఆహారము ఈ రెండు జాగ్రత్తలు పాటిస్తే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది, లేదంటే డాక్టర్ చేతుల్లోకి వస్తుంది. ఇది నేను వేసవికాలంలో మీకు చెప్పే టిప్ అనమాట. నమస్తే.
medi nine అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. My health my Medi nine. సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.